హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం గ్రూప్-4 పోస్టులపై అప్డేట్ ఫ్రెండ్స్. ఈ పోస్టులు ఎప్పుడు నియమించనున్నారు, ఏ ఏ పోస్టులు ఎప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు గ్రూప్-4 పోస్టులపై అప్డేట్ ఫ్రెండ్స్. ఎప్పుడు ఈ పోస్టులను నియమించనున్నారు, ఏ పత్రాలు కావాలి వెరిఫికేషన్కు, ఏ నిష్పత్తిలో తీసుకొని ఉన్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రూప్-4 పోస్టులకు 1:3 నిష్పత్తి అభ్యర్థుల ఎంపిక, అంటే ఒకటి పోస్టుకు ముగ్గురు చొప్పున. టీఎస్పీఎస్సీ సైట్లో జాబితా, సర్టిఫికెట్లు సిద్ధం చేసుకోండి, అధికారుల సూచన. నేడు టీఎస్పీఎస్ సెట్ ఫలితాలు. గ్రూప్-4 ఉద్యోగాల కోసం ఎదురుచూసిన అభ్యర్థులకు శుభవార్త. ఈ పోస్టులకు 1:3 నిష్పత్తిలో అభ్యర్థుల జాబితాను ప్రకటించారు. ఈ మేరకు శుక్రవారం తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో జాబితాను అందుబాటులోకి తెచ్చారు. ఒక పోస్టుకు ముగ్గురు అభ్యర్థుల చొప్పున ఎంపిక చేశారు. వీరికి సంబంధించిన సర్టిఫికెట్లు వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత ఆయా పోస్టుల అభ్యర్థులకు ఎంపిక చేయనున్నారు. 1:3 నిష్పత్తి జాబితాలో ఉన్న అభ్యర్థులు తమ సర్టిఫికెట్లు సిద్ధంగా ఉంచుకోవాలని అధికారులు సూచించారు. రాష్ట్రంలో 8039 గ్రూప్-4 ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేయగా గత ఏడాది జూలై 1న పరీక్షలు నిర్వహించారు. ఈ ఏడాది ఫిబ్రవరి 9న ఫలితాలు ప్రకటించారు. ఈ ఫలితాల్లో మొత్తం 7,26,837 మంది అభ్యర్థులకు సంబంధించి మెరిట్ జాబితా ప్రకటించారు. ఈ జాబితాలో ఆధారంగా ప్రస్తుతం ఆ పోస్టులు రిజర్వేషన్ల ప్రకారం ఒక పోస్టుకు ముగ్గురు చొప్పున ఎంపిక చేశారు. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేశాక ఒక పోస్టుకు ఒక అభ్యర్థికి ఎంపిక చేయనున్నారు. కాగా వికలాంగుల కోటాలో పోస్టులకు 1:5 నిష్పత్తుల అభ్యర్థులను ఎంపిక చేశారు. ప్రస్తుతం ఎంపిక చేసిన అభ్యర్థుల జాబితా ప్రకారం త్వరలో గ్రూప్-4 పోస్టులను భర్తీ చేయాలని కమిషన్ అధికారులు భావిస్తున్నారు. సర్టిఫికెట్ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిన వెంటనే పోస్టులకు ఎంపికైన అభ్యర్థులను ప్రకటించనున్నారు.
ఫ్రెండ్స్, గ్రూప్-4 సర్టిఫికేట్ వెరిఫికేషన్కు కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవే. అవి ఏంటియో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వెబ్సైట్లో సూచించిన ప్రకారం చెక్ లిస్ట్ 1 సెట్ ఉండాలి. అంటే వాళ్ళు వెబ్సైట్లో ఏమేమి పొందుపరిచారు అనేది ఆ సెట్ మొత్తం జిరాక్స్ ఉండాలని చెప్పడం జరిగింది. దరఖాస్తు సమయంలో సమర్పించిన application form PDF print copy, అంటే మనం అప్లికేషన్ పెట్టుకున్న సమయంలో ఏమేమి సూచించామనేది, ఏమేమి అప్లోడ్ చేశామనేది అవన్నీ ప్రింట్ కాపీ PDF రూపంలో ఉండాలంట. పరీక్ష హాల్ టికెట్, పుట్టిన తేదీ ధృవీకరణ కోసం 10వ తరగతి మార్కుల మెమో, 1 నుంచి 7వ తరగతి వరకు స్టడీ సర్టిఫికెట్లు లేదా ప్రైవేట్ ఓపెన్ స్కూల్ చదివిన అభ్యర్థులు అయితే రెసిడెన్స్ స్థానికత సర్టిఫికెట్ ఉండాలి. 6 డిగ్రీ లేదా పీజీ ప్రొవిజనల్ కాన్వకేషన్ సర్టిఫికెట్ మార్కులు మెమో. 7 ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ క్యాస్ట్ సర్టిఫికెట్, అందులో తల్లిదండ్రుల పేర్లు తప్పనిసరిగా ఉండాలి. బీసీ వర్గానికి చెందిన వారైతే నాన్ క్రిమినల్ సర్టిఫికెట్ ఉండాలి. ఇతర బీసీ సర్టిఫికెట్ అంగీకరించరు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులైతే వయోపరిమితి సడలింపు కోసం service certificate, NCC inspector, ex service man certificates, central service certificate కలిగి ఉండాలి. పిఎస్ సర్టిఫికెట్, ఇన్ సర్వీస్ అభ్యర్థులు అయితే ఎన్ఓసి తప్పనిసరి ఉండాలి. గెస్టెడ్ ఆఫీసర్ సంతకం చేసిన 2 సెట్ల అసిస్టెంట్ సర్టిఫికెట్ కాపీలు ఉండాలి. నోటిఫికేషన్ సమయంలో పేర్కొన్న అన్ని ఇతర సర్టిఫికెట్లు తీసుకురావాలి. ఫ్రెండ్స్, ఎవరైతే జాబ్ వచ్చిన అభ్యర్థులు ఉన్నారో, అంటే ఎంపికైన అభ్యర్థులు, ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఇవన్నీ తీసుకొని వెరిఫికేషన్ సెంటర్కి అయితే పోవాలి. గెస్టెడ్ సంతకం ఇటా అడిగిన ఫ్రెండ్స్, మీరైతే ఈ సెట్స్ అని తీసుకొని సంతకాలు పెట్టి మీరు వెరిఫికేషన్ సెంటర్కి అయితే వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మేము ముందుంటా. Please do subscribe more updates. Thank you. జై హింద్.